చూడండి, ఈరోజు మీ ముందుకి మరో శారీతో వచ్చేసానండి. చూడండి, అక్కడక్కడ పిలుస్తూ శారీ మట్టుకి సూపర్గా ఉందండి. చాలా మెత్తగా ఉంది, క్లాత్ కూడా తక్కువ బరువులో ఉందండి. శారీ మటుకి సూపర్గా ఉందన్నమాట. అక్కడక్కడ చిన్న చిన్న చిమికీలు వచ్చినాయి. శారీ అంతా ఈ టైప్లో ఉందండి. ఇదేమో అంచు అనమాట. ఇది అంచు వచ్చింది ఇలాగా. శారీ అంతా ఈ టైప్లో ఉంది. ఇది పైన బార్డరు, ఓకేనా. ఇదిగోండి, ఇది పౌంటంచు అనమాట. పౌంటంచు ఇలా వచ్చిందండి. ఇగో దీనికేమో ఇట్లా కుచ్చులు వచ్చినాయి. కానీ శారీ కట్టుకుంటే భలే ఉంటుందండి, ఎక్కడా గుచ్చుకోదు, మెత్తగా ఉంటుంది అనమాట. క్లాత్ మట్టుకు సూపర్గా ఉంది. ఈ టైప్లో కావాలంటే మీరు చూడండి షాపుల్లోకి వెళ్ళి, చాలా బాగుందండి ఈ శారీ మట్టుకి. దీన్ని చూసి మీకు చూపించాలని పెట్టనమాట. ఇది కొత్త మోడల్ అండి. చూసారా, మొత్తం పౌడంచంతా ఇలా వచ్చింది. మొత్తం ఇది శారీ అంతా ఈ టైప్లో వచ్చిందనమాట. బ్లౌజ్ చూపిస్తాను. ఒక కస్టమర్ తీసుకొచ్చిందండి, నిన్న తీసుకొచ్చింది. వాళ్ళు కుట్టేమంది, వాళ్ళు ఇచ్చేమంది, నిన్న కుట్టాను. చూడండి, ఇది బ్లౌజ్ అనమాట. చూసారా, ఆ శారీకి బ్లౌజ్ వచ్చిందండి. ఇలా కుట్టాను అనమాట. నిన్న థ్రెడ్ గోటేసి కుట్టానండి. దీంట్లో కలిసిపోయింది కానీ గోటు, ఇలా గోటేసి కుట్టమన్నారు. ఇదేమో చెయ్యి అనమాట. మోగ చెయ్యి వరకు పెట్టమన్నారు, ఇలా కుచ్చు పెట్టమన్నారు అనమాట. చూసారా, కుచ్చు పెట్టాను. ఈ శారీకి ఈ బ్లౌజ్ అనమాట. ఓకేనండి, మీకు నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. బాయ్ అండి.